ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. జూలై ముప్పై ముప్పై ఒకటి ఆగస్టు ఒకటి రెండు తేదీల్లో ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. మీకు కనుక అదృష్టం అనేది కలిసి రాబోతుంది. వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతుందని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మా వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. ఈరోజు మనం కేవలం జాతకాల గురించి, గ్రహాల గురించి మాట్లాడుకోవడానికి కాదు, గడిచిన కాలంలో మీరు పడిన వేదనకు, మీరు అనుభవించిన పోరాటానికి ఒక ముగింపు పలుకుతుంది. రాబోయే బంగారు భవిష్యత్తుకు స్వాగతం పలకడానికి ఇక్కడ ఈ మాటలు కేవలం ఒక జ్యోతిష్కుడు మాటలు కాకుండా మీలో ఒకరిగా, మీ బాధను అర్థం చేసుకున్న ఒక స్నేహితుడిగా, మీ భుజం తట్టి ముందుకు నడపమని చెప్పే ఒక మార్గదర్శిగా భావించండి. గత కొన్ని సంవత్సరాలుగా, ముఖ్యంగా ఈ మధ్య కాలంలో మీ జీవితం ఎలా ఉంటుంది ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకోండి. ఒక అంతులేని పోరాటంలా, ఒక ముగింపు లేని పరుగులా అనిపించిందా? ఒక సమస్య తీరింది అమ్మయ్య అని ఊపి ఊపిరి పీల్చుకున్న లోపే మరొక కొత్త సమస్య వచ్చి పడిందా? కష్టపడి పనిచేసిన గుర్తింపు లేకపోవడం, ఎంత సంపాదించినా డబ్బు చేతిలో నిలవకపోవడం, ఎవరినో నమ్మితే వాళ్ళే వెన్నుపోటు పొడవడం, చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు కూడా పెద్దవిగా మారి మిమ్మల్ని రోజుల తరబడి వేధించడం, ఇవన్నీ మీరు అనుభవించి ఉండవచ్చు. ఎందుకు ఇలా జరుగుతుంది? నా రాశి బాగోలేదా? నా తలరాత ఇంతేనా అని ఎన్నోసార్లు కూడా మీరే మీరే ప్రశ్నలు వేసుకొని కుమిలిపోయి ఉండొచ్చు. మీ బాధలో, మీ ఆవేదనలో అర్థం ఉంది. ఎందుకంటే మిమ్మల్ని పరీక్షిస్తున్న సాక్షాత్తు కర్మకారకుడైన న్యాయదేవత అయిన శనీశ్వరుడు. ప్రస్తుతం శని భగవానుడు రాశి ఆరవ స్థానంలో, అంటే రోగ, రుణ, శత్రు స్థానంలో సంచరిస్తున్నాడు. ఈ పేరు వినగానే భయపడకండి. శనిదేవుడు మనకు శత్రువు కాదు. ఆయన ఒక కఠినమైన గురువు. పరీక్షలు పెట్టి మనలోని బలహీనతలు మనకు చూపించి మనల్ని వజ్రంలా తీర్చిదిద్దే గురువు. ఆరో ఇంట్లో శని ఉండడం వల్ల మీ జీవితంలోకి దాగి ఉన్న శత్రువులు, అంటే మీ ముఖం మీద నవ్వుతూ వెనకాల గోతులు తీసేవారు ఎక్కువయ్యారు. మీరు ఎవరి మీదనైతే ఎక్కువ నమ్మకం పెట్టుకున్నారో వారు మిమ్మల్ని అపార్థం చేసుకోవడం, మీ నుంచి దూరం జరగడం జరిగి ఉంటుంది. ఆర్థికంగా చూస్తే అప్పుల భారం పెరిగి ఉండొచ్చు. ఒక అప్పు తీర్చేయడానికి మరొక అప్పు చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎంత సంపాదించినా ఆసుపత్రి ఖర్చులకు, కోర్టు వ్యవహారాలకు, అనవసరమైన ఖర్చులకు నీళ్ళలా కరిగిపోయి ఉంటుంది. ఆరోగ్యం విషయంలో కూడా ఒకటి పోతే మరొకటి అన్నట్టుగా చిన్న చిన్న సమస్యలు కూడా మిమ్మల్ని మానసికంగా, శారీరకంగా బలహీనపరిచుంటాయి. ఇంతటితో ఆగకుండా శనీశ్వరుడు తన విశేషమైన దృష్టితో మీ జీవితంలోని మరికొన్ని ముఖ్యమైన భాగాలను కూడా ప్రభావితం చేస్తున్నాడు. అవి ఆయన మూడో దృష్టి ఎనిమిదవ స్థానంలో పడుతుంది. మీ రాశికి ఎనిమిదవ స్థానం అంటే ఆకస్మిక లాభం, వారసత్వ ఆస్తులు, అవమానాలు, దీర్ఘకాలిక అనారోగ్యాలు. శని దృష్టి ఇక్కడ పడడం వల్ల మీరు చేసే ప్రతి పనిలోనూ ఆటంకాలు, జాప్యాలు ఎదురయ్యాయి. రావాల్సిన డబ్బు సరైన సమయానికి చేతికి అందలేదు. వారసత్వంగా రావాల్సిన ఆస్తి విషయం ఆస్తి విషయంలో గొడవలు, చికాకులు మొదలయ్యాయి. మనసులో ఎప్పుడు ఒక తెలియని భయం, భవిష్యత్తు ఎలా ఉంటుందనే ఆందోళన మిమ్మల్ని వెంటాడాయి. చిన్న విషయానికి పక్కవారు మిమ్మల్ని అవమానించినట్టుగా, తక్కువ చేసి మాట్లాడినట్టుగా అనిపించి మీ ఆత్మగౌరవం దెబ్బతిని ఉంటుంది. ఇక ఆయన ఏడవ దృష్టి మీ రాశికి పన్నెండవ స్థానమే నేరుగా పడుతుంది. పన్నెండవ స్థానం అంటే ఖర్చు, నష్టాలు, ఇతర విదేశీ ప్రయాణాలు, ఆసుపత్రులు. శని దృష్టి ఇక్కడ ఉండడం వల్ల మీ కష్టాలు అదుపు తప్పాయి. సంపాదన రూపాయి అయితే ఖర్చులు రెండు రూపాయలు అన్నట్టుగా తయారైంది. రాత్రిలో హాయిగా నిద్ర పట్టిన రోజులు ఎన్నో గడిచాయి. మనసు నిండా అనవసరమైన ఆలోచనలతో, ఆందోళనతో మనిషి మీద దొరలడమే సరిపోయింది. కొంతమందికి కోర్టు కేసులు, చట్టపరమైన చిక్కులు కూడా ఎదురై ఉంటాయి. ఒంటరితనం అనే భావన మీలో చిక్కుకుంటుంది. నన్ను అర్థం చేసుకునే వారు లేరనే బాధ మిమ్మల్ని కృంగదీసి ఉంటుంది. చివరిగా ఆయన పదో దృష్టి మీ రాశికి మూడో స్థానం మీద పడుతుంది. మూడో స్థానం అంటే ధైర్యం, పరాక్రమం, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, కమ్యూనికేషన్స్. శని దృష్టి ఇక్కడ పడడం వల్ల మీలో ఆత్మవిశ్వాసం, ధైర్యం సన్నగిల్లాయి. ఏదైనా ఒక కొత్త పని మొదలు పెట్టాలి అంటే, ఒక అడుగు ముందుకు వేయాలంటే వంద సార్లు ఆలోచించాల్సిన పరిస్థితి ఏర్పడింది. నేను చేయగలనా, విఫలమవుతామన్న సందేహం మిమ్మల్ని వెనక్కి లాగింది. మీ సొంత తమ్ముళ్లతో, చెల్లెళ్ళతో, పక్కింటి వారితో కూడా చిన్న చిన్న విషయాలకు మనస్పర్ధలు, గొడవలు వచ్చి ఉంటాయి. మీరు చెప్పాలనుకున్నది ఒకటి, వారు అర్థం చేసుకున్నది మరొకటి అయి మీ మధ్య దూరం పెరిగి ఉంటుంది. చూసారా, శనీశ్వరుడు మిమ్మల్ని ఎన్ని రకాలుగా పరీక్షిస్తున్నాడు. ఇవన్నీ వింటుంటే అవును, ఇదంతా నిజమే, మా జీవితంలో ప్రతిదీ ఇలాగే జరుగుతుందని మీకు అనిపించవచ్చు. మీ కష్టం వృధా పోలేదు. మీ కఠినమైన పరీక్షలన్నీ మిమ్మల్ని బలహీనపరచడానికి కాదు, భవిష్యత్తులో రాబోయే ఒక గొప్ప జీవితానికి మిమ్మల్ని సిద్ధం చేయడానికి. ఒక బంగారు ఆభరణం తయారు అవ్వాలంటే బంగారు నిప్పులో కాలాలి, చెమటపోట్లు తినాలి. అలాగే శని మిమ్మల్ని ఈ కష్టాలను నిప్పులో కాల్చి సాగదీసి ఒక పదునైన దృఢమైన కత్తిలా తయారు చేస్తున్నాడు. ఎందుకంటే మీ జీవితంలో ఒక అద్భుతమైన ప్రకాశవంతమైన అధ్యాయం మొదలు కాబోతుంది. దాన్ని అందిపుచ్చుకోవడానికి మీకు ఈ దృఢత్వం అవసరం. ఇప్పుడు ఆ చీకటి అధ్యాయాన్ని మూసేద్దాం. ఎందుకంటే మీ జీవితం అనే ఆకాశంలో ఇప్పుడు ఒకసారి రెండు శుభగ్రహాలు ఉదయిస్తున్నాయి. మీ భాగ్యస్థానంలోని అంటే తొమ్మిదవ ఇంట్లో సాక్షాత్తు దేవగురువు బృహస్పతి మీ రాశికి అధిపతి సౌందర్యకారకుడైన శుక్రుడితో కలిసి కూర్చున్నాడు. ఇది సాధారణమైన యోగం కాదు, ఇది ఒక మహారాజ యోగం. తొమ్మిదో ఇల్లు అంటే అదృష్టం, పూర్వపుణ్యం, తండ్రి, గురువులు, దైవానుగ్రహం, ఉన్నత విద్య, దూర ప్రయాణాలు ఇలాంటివి. అదృష్ట స్థానంలో నాలెడ్జ్కి, వివేకానికి కారకుడైన గురువు మీ సొంత రాశ్యాధిపతి అయిన శుక్రుడితో కలవడం అంటే మీ పాలిట లక్ష్మీదేవి, సరస్వతీదేవి ఇద్దరు కలిసి వచ్చి మిమ్మల్ని ఆశీర్వదించినట్టే.
ఇంతకాలం ఏ అదృష్టం అయితే మీకు దూరంగా పారిపోయిందో ఇప్పుడు అదే అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మూసుకుపోయిన తలుపులన్నీ వాటంతట అవే తెరుచుకుంటాయి. మీరు ఏ పని మొదలుపెట్టినా దానికి దైవబలం తోడవుతుంది. మీ తండ్రి గారి నుంచి మీకు పూర్తి మద్దతు, సహాయం లభిస్తుంది. వారి ఆరోగ్యం కూడా కుదుటపడుతుంది. మీ జీవితంలోకి ఒక మంచి గురువు లేదా మార్గదర్శి ప్రవేశించి మీకు సరైన దారిని చూపిస్తాడు. వారి సలహా మీ స జీవితాన్ని మలుపు తిప్పుతుంది. ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తున్న విద్యార్థులకి ఇది ఒక సువర్ణ అవకాశం. విదేశాలకు వెళ్ళాలని మీకు సాకారం అవుతాయి. మీలో దైవభక్తి, విశ్వాసం పెరుగుతాయి. జీవితం పట్ల ఒక కొత్త ఆశ, ఒక కొత్త ఉత్సాహం చిగురిస్తాయి. ఈ అద్భుతం ఇంతటితో ఆగలేదు. భాగ్యస్థానంలో కూర్చున్న గురు భగవానుడు తన అమృతమయమైన దృష్టితో మీ జీవితంలోని మరికొన్ని క్షేత్రాలను బంగారంలా మార్చేస్తున్నాడు. గురువు యొక్క ఐదో దృష్టి నేరుగా మీ రాశి మీద, అంటే మీ లగ్నం మీద, మీ వ్యక్తిత్వం మీద పడుతుంది. ఇంతకాలం శని ప్రభావంతో మీరు కోల్పోయిన ఆత్మవిశ్వాసం, ప్రశాంతత ఇప్పుడు రెట్టింపు శక్తితో తిరిగి వస్తాయి. మీ ముఖంలో ఒక కొత్త తేజస్సు, మాటల్లో ఒక స్పష్టత, ఆలోచనలో ఒక ధీమా కనిపిస్తాయి. మీ ఆరోగ్యం అద్భుతంగా మెరుగుపడుతుంది. మనసులోని అనవసరమైన భయాలు, ఆందోళనలు మాయమైపోయి ప్రశాంతత వెల్లివిరుస్తుంది. మిమ్మల్ని చూసిన వారందరూ కూడా ఏంటి ఈ మధ్య చాలా మారిపోయావు, చాలా చురుకుగా ఆనందంగా ఉన్నావు అని అడుగుతారు. ఆ వ్యక్తిత్వానికి కొంచెం అయస్కాంత శక్తి వస్తుంది. సమాజంలో మీ గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఇక గురువు యొక్క ఏడవ దృష్టి మీ మూడవ స్థానం మీద పడుతుంది. అది మీ అత్యంత అద్భుతమైన విషయం. పైన మనం మాట్లాడుకున్నట్టు శని తన పదో దృష్టితో మూడవ స్థానాన్ని చూస్తూ మీ ధైర్యాన్ని అణిచివేయాలని ప్రయత్నం చేస్తున్నాడు కదా. కానీ అదే స్థానాన్ని గురువు తన సంపూర్ణమైన ఏడవ దృష్టితో చూస్తున్నాడు. ఇది ఒక విషయానికి విరుగుడు దొరికినట్టు. శని పెట్టే పరీక్షలకు గురువు సమాధానం ఇస్తున్నాడు. శని ఎక్కడైతే మీ ధైర్యాన్ని దెబ్బతీస్తున్నాడో గురువు అక్కడే తన అమృత దృష్టితో దాన్ని బలాన్ని ఇస్తున్నాడు. మీలో నిద్రాణంగా ఉన్న ధైర్యం అగ్నిపర్వతంలా బద్దలవుతుంది. కొత్త పనులు మొదలు పెట్టడానికి, రిస్క్ తీసుకోవడానికి మీరు వెనకాడరు. మీ కమ్యూనికేషన్ స్కిల్స్ అద్భుతంగా మెరుగుపడతాయి. మీరు మాట్లాడితే ఎదుటివారు మంత్రముగ్ధులై ఉంటారు. మీ తమ్ముళ్లతో, చెల్లెలతో ఉన్న మనస్పర్ధలు తొలగిపోయి మీ బంధం మరీ చిగురిస్తుంది. చిన్న చిన్న ప్రయాణాలు మీకు లాభాన్ని, ఆనందాన్ని ఇస్తాయి. చివరిగా గురువు యొక్క తొమ్మిదవ దృష్టి మీ రాశికి ఐదవ స్థానంలో మీద పడుతుంది. ఐదవ స్థానం అంటే పిల్లలు, విద్య, సృజనాత్మకత, ప్రేమ, తెలివితేటలు. గురువు దృష్టి ఇక్కడ పడడం వల్ల మీకు మీ పిల్లల నుంచి శుభవార్తలు అందుతాయి. వారి చదువు, ప్రవర్తనలో మంచి పురోగతి కనిపిస్తుంది. వారి వల్ల సమాజంలో మీకు గర్వకారణమైన సంఘటనలు జరుగుతాయి. సంతానం కోసం ఎదురు చూస్తున్న దంపతులకి ఇది అత్యంత అనుకూలమైన సమయం. విద్యార్థుల పరీక్షల్లో అద్భుతమైన ప్రతిభ కనబరుస్తారు. మీలో దాగి ఉన్న కళాత్మక నైపుణ్యాలు అంటే పాటలు పాడడం, బొమ్మలు గీయడం, రాయడం వంటివి బయటకు వచ్చి మీకు గుర్తింపును తెచ్చిపెడతాయి. ప్రేమ వ్యవహారాలు సానుకూలంగా ముందుకు సాగుతాయి. మీ తెలివితేటలతో, సరైన ఆలోచనలతో చేసే పనులన్నీ విజయవంతమవుతాయి. మిత్రులారా, ఇప్పుడు మీరే చూడండి. ఒకవైపు శనిదేవుడు మీకు కష్టాల రూపంలో జీవిత పాఠాలు నేర్పి మిమ్మల్ని దృఢంగా తయారు చేస్తుంటే, మరోవైపు గురుడు, శుక్రుడు అదృష్టాన్ని, నాలెడ్జిని, ఆనందాన్ని వరదలను మీ జీవితంలో పంపిస్తున్నాడు.
కష్ గడిచిన కాలం ఒక చీకటి రాత్రి అయితే రాబోయే కాలం ఒక ప్రకాశవంతమైన ఉదయం. మీ కష్టాలన్నీ తీరిపోయే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. మీరు చేయాల్సిందల్లా ఒకటే, గతాన్ని పట్టుకొని వేలాడొద్దు. నాకు ఎప్పుడు ఇంతే అని నిరాశావాదాన్ని మీ మనసు నుంచి చెరిపివేయండి. ఈ విశ్వం మీకు ఒక గొప్ప అవకాశాన్ని ఇస్తుంది. దాన్ని రెండు చేతులు అందిపుచ్చుకోవడానికి సిద్ధంగా ఉండండి. క్రమశిక్షణతో, నిజాయితీతో మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి. శనిదేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. పెద్దలను, గురువులను గౌరవించండి. పెద్దలకు సహాయం చేయండి. గురు భగవానుడి కృప మీ పైన వర్షిస్తుంది. మీ ఇంటిని మిమ్మల్ని మీరు శుభ్రంగా, అందంగా ఉంచుకోండి. స్త్రీలను గౌరవించండి. మీ రాశ్యాధిపతి శుక్రుడు మీకు సకల సౌభాగ్యాలను ప్రసాదిస్తాడు. తులారాశి అంటేనే త్రాసు, సమతుల్యతకు ప్రతీక. మీ జీవితంలో కష్ట సుఖాలు అనేటివి త్రాసులోని రెండు పళ్ళ లాంటివి. ఇంతకాలం కష్టాలు పడి దిగి సుఖాల పల్లెం పైకి లేచింది. ఇప్పుడు గురు శుక్ర అనుగ్రహంతో సుఖాల పల్లెలోకి అదృష్టం అనే బరువు వచ్చి చేరింది. ఇక మీ జీవితం సమతుల్యంగా, ఆనందంగా సాగిపోతుంది. మీ కథలో ఇప్పుడు హీరో మీరే. మీ భవిష్యత్తుకు మీరే శిల్పులు. లేవండి, నూతన ఉత్సాహంతో ముందుకేయండి అడుగు. ఈ విషయం మొత్తం మీకు అండగా నిలబడడానికి సిద్ధంగా ఉంది. మీకు అంతా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈ రాబోయే నాలుగు రోజులు అంటే జూలై ముప్పై ఆగస్టు రెండు వరకు మీ జీవితం ఆకాశంలో గ్రహాలు ఏ విధంగా అద్భుతంగా చిత్రాన్ని గీయబోతున్నాయో తెలుసుకుందాం. ఇది కేవలం జాతకం చెప్పడం కాదు, రాబోయే రోజుల్లో మీ శక్తిని, మీ అదృష్టాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలి, ఎక్కడ కాస్త నెమ్మదించాలో మీకు ఒక స్నేహితుడిగా, ఒక మార్గదర్శిగా చెప్పే ప్రయత్నం. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ రాశికి భాగ్యస్థానమైన తొమ్మిదో ఇంట్లో సాక్షాత్తు దేవగురువు బృహస్పతి మీ రాశ్యాధిపతి అయిన శుక్రుడితో కలిసి కూర్చున్నాడు. ఇది మామూలు విషయం కాదు. కోటికొక్కరికి లభించే అదృష్టం. ఈ అదృష్టపు గాలి మీ వైపు వీస్తున్నప్పుడు మీరు మీ తెరచాపలు సరిగ్గా ఎత్తితే చాలు, విజయం మీ తీరాన్ని చేరుతుంది. పదండి, ఈ ప్రయాణాన్ని మొదలు పెడదాం. ముందుగా జూలై ముప్పై ముప్పై ఒకటి ఏ విధంగా ఉంటుందా తెలుసుకుందాం. ఈ రెండు రోజులు మీకు అల్పవృక్షం లాంటిది. ఎందుకంటే మీ లాభస్థానంలో అంటే మీకు అన్ని రకాల లాభాలను, కోరికలు నెరవేర్చే పదకొండో ఇంట్లో చంద్రుడు, కుజుడు కలిసి ప్రయాణం చేస్తున్నారు. ఈ కలయిక అంటే శక్తి, ధైర్యం, ఉత్సాహం ఉప్పొంగి ప్రవహించడమే. మీలో నిద్రపోతున్న సింహం నిద్రలేచినట్టుగా ఉంటుంది. ఎప్పటి నుంచో మీరు ఎదురు చూస్తున్న ఒక మంచి వార్త మీ చెవిని తాకి మిమ్మల్ని ఆనందంలో ముంచెత్తుతుంది. ఇంట్లో వాతావరణం చాలా సందడిగా, పండగలా ఉంటుంది. మీ పెద్ద సోదరుడు లేదా సోదరీమణులతో మీ అనుబంధం మరింత బలపడుతుంది. వారి నుంచి మీకు ఏదైనా సహాయం అందాలంటే అడగడానికి సంకోచించకండి. వారు మనస్ఫూర్తిగా మీకు అండగా నిలుస్తారు. మీ స్నేహితుల బృందంలో మీ మాటకు, మీ వ్యక్తిత్వానికి ఒక ప్రత్యేక గుర్తింపు వస్తుంది. పాత స్నేహితులను కలుసుకుంటారు. వారితో గడిపిన క్షణాలు మీ కొత్త ఉత్సాహాన్ని ఇస్తాయి. ఇక ఉద్యోగంలో ఉన్న వారికైతే ఇది నిజంగా ఒక స్వర్ణయుగం. మీపై అధికారులు మిమ్మల్ని గుర్తించడం మొదలు పెడతారు. మీ పనితనాన్ని మెచ్చుకుంటారు. పదోన్నతి లేదా జీతం పెంపు గురించి మీరు పెట్టుకున్న ఆశలు నిజమయ్యే సమయం ఇది. మీ సహోద్యోగులు మిమ్మల్ని చూస్తే స్ఫూర్తి పొందుతారు, మీకు సహకరిస్తారు. మీ ఆత్మవిశ్వాసం ఆకాశాన్ని తాకుతుంది. మీ ఏ పనినైనా సరి చేయగలను అనే ధీమా కలుగుతుంది.
వ్యాపార రంగంలో ఉన్న వారికి లాభాల వర్షం కురుస్తుంది. కొత్త ఒప్పందాలు వాటంతట అవే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. వ్యాపారాన్ని విస్తరించాలనే మీ ఆలోచనలకు రెక్కలు వస్తాయి. మీరు పెట్టే పెట్టుబడులకు భవిష్యత్తులో రెట్టింపు లాభాలను తెచ్చిపెడతాయి. ఆర్థికంగా చూస్తే డబ్బు ప్రవాహానికి ఒక డోకా ఉండదు. ఒకటి కాదు, రెండు కాదు, అనేక మార్గాల నుంచి మీకు ధనం వచ్చి పడుతుంది. అయితే ఒక చిన్న మాట, అదే లాభస్థానంలో కేతువు కూడా ఉన్నాడు. ఆయన ఏం చేస్తాడు అంటే డబ్బును వచ్చిన డబ్బును వచ్చి ఖర్చు చేస్తాడు. కాబట్టి సంతోషంలో పొదుపును మర్చిపోవద్దు. వచ్చిన ప్రతి రూపాయిని జాగ్రత్తగా దాచుకుంటే భవిష్యత్తు బంగారం అవుతుంది. వివాహం చేసుకున్న వారికి ఈ రెండు రోజులు ఎంతో మధురంగా గడిచిపోతాయి. మీ భాగస్వామితో మీ ప్రేమ రెట్టింపు అవుతుంది. వారి సలహాలు, సూచనలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. విద్యార్థులు పడిన కష్టానికి తగిన ఫలితాన్ని అందుకుంటారు. పరీక్షలో మంచి మార్కు సాధించి తల్లిదండ్రులకు, గురువులకు గర్వకారణంగా నిలుస్తారు. ప్రేమలో ఉన్నవారికి ఇది ఒక సమయం. బంధం మరింత బలపడుతుంది. ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటారు. ఇప్పుడు మనం కాస్త జాగ్రత్తగా ఉండాల్సిన రోజు మీ గురించి మాట్లాడుకో. జూలై ముప్పై, ముప్పై ఒకటి ఈ రోజు రెండు రోజులలో చంద్రుడు కుజుడు మీ రాశికి పన్నెండు ఇంట్లోకి అంటే వ్యయస్థానంలోకి వెళ్తున్నాడు. వ్యయస్థానం అనగానే భయపడవలసిన అవసరం లేదు. ఇది మనల్ని మనం సర్దిద్దుకోవడానికి, మనల్ని మనం విశ్లేషించుకోవడానికి ఒక అవకాశం. ఈ రెండు రోజులు బయటకు వెళ్ళే ప్రవాహానికి అడ్డుకట్ట వేసి లోపలికి ప్రవహించే ప్రశాంతత దారి ఇవ్వాలి. ఈ సమయంలో కొంచెం పని ఒత్తిడి ఎక్కువగా అనిపించవచ్చు. ఆఫీసులో మీ మీద లేనిపోని వేయడానికి ప్రయత్నించవచ్చు. మీ వెనుక మీ గురించి చెడుగా మాట్లాడి ఉండవచ్చు. కానీ మీరు దేనికి కూడా చలించవద్దు. మౌనమే మీ ఆయుధం. ఎవరితోనూ వాదనలకు దిగకండి. మీ పని మీరు చేసుకుంటూ నిశ్శబ్దంగా ఉండండి. తుఫాను వచ్చినప్పుడు పెద్ద పెద్ద చెట్లు కూలిపోతాయి. కానీ చిన్న గడ్డి పరక తల వంచి నిలబడుతుంది. తుఫాను వెళ్ళిపోయాక మళ్ళీ తలెత్తుతుంది. మీరు కూడా అలాగే ఉండాలి. వ్యాపారస్తులు కొత్త పెట్టుబడుల జోలికి వెళ్ళకండి, మంచిది. డబ్బు లావాదేవీల విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ప్రతి పత్రాన్ని క్షుణ్ణంగా చదివిన తర్వాత సంతకం చేయండి. ఈ సమయంలో ఊహించని ఖర్చులు రావచ్చు. బండి రిపేర్ రావచ్చు, లేదా ఇంట్లో వారికి ఆసుపత్రి ఖర్చులు రావచ్చు. అందుకే డబ్బు విషయంలో పొదుపు చాలా అవసరం. అనవసరమైన ప్రయాణాలను వాయిదా వేసుకోవడం ఉత్తమం. ఎందుకంటే అవి మీకు శ్రమను, ధన వ్యయాన్ని మిగులుస్తాయి. మీ ఆరోగ్యంపై కూడా ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. రాత్రిపూట సరిగ్గా నిద్ర పట్టకపోవచ్చు. మనసులో అనవసరమైన ఆందోళనలు, భయాలు కలవరపెట్టవచ్చు. కళ్ళకు, కాళ్ళకు సంబంధించిన చిన్న చిన్న సమస్యలు రావచ్చు. మంచి ఆహారం తీసుకోండి. తగినంత విశ్రాంతి తీసుకోండి. అంతా సర్దుకుంటుంది. కుటుంబంలో కూడా చిన్న చిన్న మాట పట్టింపులు రావచ్చు. మీ మాటలను అపార్థం చేసుకునే అవకాశం ఉంది. అందుకే ఓపిక అనే ఆయుధాన్ని చేతపట్టండి. ప్రేమగా మాట్లాడండి. అందరినీ కలుపుకొని పోండి. విద్యార్థులు చదువు మీద దృష్టి పెట్టడానికి కొంచెం కష్టపడవలసి వస్తుంది. మనసు ఎక్కడెక్కడికో పరిగెడుతుంది. ఆ సమయంలో ఒక పది నిమిషాలు కళ్ళు మూసుకొని ధ్యానం చేయండి. మనసు మళ్ళీ మీ మాట వింటుంది. ప్రేమలో ఉన్న వారికి ఇది ఒక పరీక్ష సమయం. చిన్న చిన్న అపార్థాలు మీ మధ్య దూరాన్ని పెంచకుండా చూసుకోండి. అయితే ఈ పన్నెండో ఇల్లు మనకు ఆధ్యాత్మిక చింతన కూడా ఇస్తుంది. ఈ రెండు రోజులు మీకు వీలైనప్పుడు గుడికి వెళ్ళండి, లేదా పేదవారికి ఏదైనా దానం చేయండి. చూడండి మీ మనసు ఎంత ప్రశాంతంగా, తేలికగా అయిపోతుందో. ఇక ఈ మీరు ఆగస్టు ఒకటి రెండు రెండు రోజులలో కూడా మీకు రెండు భాగాలుగా ఉంటుంది. సుమారు పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు నిన్నటి ప్రభావం ఇంకా కొద్దిగా ఉంటుంది. కాబట్టి ఉదయం పూట కాస్త నెమ్మదిగా ప్రశాంతంగా ఉండండి. ముఖ్యమైన పనులు పెట్టుకోవద్దు. కానీ పదకొండు గంటల ముప్పై నిమిషాలు దాటాక ఆకాశంలో దట్టమైన మేఘాలు తొలగిపోయి సూర్యుడు ప్రకాశవంతంగా బయటకు వచ్చినట్టు మీ జీవితంలో ఒక కొత్త వెలుగు ప్రసరిస్తుంది. చంద్రుడు వ్యయస్థానాన్ని విడిచిపెట్టి మీ సొంత రాశి అయిన తులారాశిలోకి, అంటే మీ జన్మ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. గత రెండు రోజుల తర్వాత మిమ్మల్ని ఆవరించిన గురువు ఆందోళన మంచులా కరిగిపోతాయి. మీ మనస్సు తెల్ల కాగితంలో స్వచ్ఛంలా తేలికగా మారిపోతుంది. మీ ముఖంలో పోయిన చిరునవ్వు తిరిగి వస్తుంది. మీరు ఎంతో ఉత్సాహంగా చురుకుగా ఉంటారు. ఉద్యోగంలో ఉదయం వరకు ఉన్న గందరగోళం మధ్యాహ్నానికి సర్దుకుంటుంది. మీ ఆలోచనలకు ఒక స్పష్టత వస్తుంది. మీరు చెప్పే మాటలకు బలం చేకూరుతుంది. వ్యాపారంలో కొత్త ఆలోచనలు వస్తాయి. ఆగిపోయిన పనులు మళ్ళీ ముందుకు కదులుతాయి. ఆర్థికంగా కూడా పరిస్థితులు మెరుగుపడతాయి. ఖర్చులు తగ్గి ఆదాయం గురించి ఆలోచించడం మొదలు పెడతారు. ఆరోగ్యం అద్భుతంగా కుదుట పడుతుంది. రాత్రి హాయిగా నిద్రపోతారు. వివాహితుల మధ్య ఉన్న చిన్న చిన్న మనస్పర్ధలు తొలగిపోయి ప్రేమ చిగురిస్తుంది. విద్యార్థులకి ఏకాగ్రత తిరిగి వస్తుంది. ఉదయం అర్థం కాని పాఠం కూడా సాయంత్రానికి చాలా సులభంగా అర్థమవుతుంది. ప్రేమ పక్షులకు కూడా మంచి సమయం ఇది. మీ బంధం అలా కొత్తగా మొదలైనట్టు అనిపిస్తుంది. చూసారా, జీవితం అంటేనే ఎత్తుపల్లాలు. ఈ వారం మీకు ఆ విషయాన్ని స్పష్టంగా చూపిస్తుంది. మొదటి రెండు రోజులు వచ్చిన లాభాలను చూసి పొంగిపోవద్దు. మధ్యలో వచ్చిన కష్టాలు వచ్చిన కుంగిపోవద్దు. మీ భాగ్యస్థానంలో ఉన్న గురు శుక్రుల ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉంటాయి. వాటిని నమ్ముకోండి. మిమ్మల్ని మీరు నమ్ముకోండి. ధైర్యంగా ముందుకెళ్ళండి. విజయం మీదే. అంతా మంచి జరుగుతుంది. తులారాశి వారికి మీ జీవితంలో అంతా మంచి జరగాలని, సుఖ సంతోషాలు ఎప్పుడు మీ వెంటే ఉండాలని కొన్ని తేలికైన పరిహారాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీ రాశికి అధిపతి శుక్రుడు కదా. ఆయన అంటేనే అందం, ఆనందం, ధనం. అందుకే మీరు చేయాల్సిన మొట్టమొదటి ముఖ్యమైన పని ఏంటంటే ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని పూజించడం. ఏదో పెద్ద పెద్ద పూజలు, ఖర్చుతో కూడిన వ్రతాలు చేయక్కర్లేదు. ఇంట్లో అమ్మవారి పటానికి ఒక తెల్లని పువ్వు లేదా తామర పువ్వు పెట్టి కాస్త పాలు, కటిక బెల్లం లేదా ఏదైనా తెల్లని తీపి పదార్థాన్ని నైవేద్యంగా పెట్టి ఓం మహాలక్ష్మీ నమః అని ఒక పదకొండు సార్లు మనసులో తలుచుకుంటే చాలు. ఆ తల్లి కరుణ మీ పైన తప్పకుండా ఉంటుంది. అలాగే శుక్రవారం రోజున చిన్న ఆడపిల్లలు లేదా ఆర్థికంగా వెనుకబడిన మహిళలకు పాలు, పెరుగు, చక్కెర, తెల్లని వస్త్రాలు లాంటివి దానం చేస్తే శుక్రుడి అనుగ్రహం మీకు పుష్కలంగా లభించి మీ పనుల ఆటంకాలు తొలగిపోతాయి. ఇక పూజలే కాకుండా మనం రోజు చేసే పనుల్లో కూడా చిన్న చిన్న మార్పులు చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీరు మీ ఇల్లు ఎప్పుడు శుభ్రంగా సువాసనంగా ఉండేలా చూసుకోండి. మంచి అత్తరు లేదా పర్ఫ్యూమ్ను వాడడం మీకు చాలా మేలు చేస్తుంది. ఇది మీ చుట్టూ ఉన్న ప్రతికూల శక్తిని తరిమేసి సానుకూల వాతావరణాన్ని సృష్టిస్తుంది. అన్నిటికంటే ముఖ్యమైన విషయం స్త్రీలను గౌరవించడం. ఇంట్లో ఉన్న అమ్మ, అక్క, చెల్లి, భార్య ఇలా అందరితో ప్రేమగా మర్యాదగా ఉండండి. బయట కూడా స్త్రీల పట్ల గౌరవ భావంతో మె మెదలండి. ఇది మీకు తెలియకుండానే గ్రహస్థితిని ఎంతో మెరుగుపరుస్తుంది. వీలైనంత వరకు తెలుపు, క్రీమ్ లేదా గులాబీ రంగు బట్టలు ధరించడానికి ప్రయత్నం చేయండి. ఇది మీలోని పాజిటివ్ శక్తిని నింపుతాయి.
చివరిగా ఒక ముఖ్యమైన విషయం, తులారాశి వారికి శనీశ్వరుడు ఒక మంచి స్నేహితుడు లాంటి వాడు. ఆయన కష్టాలు పెట్టే దేవుడు కాదు, మనల్ని క్రమశిక్షణతో సరైన మార్గంలో నడిపించే గురువు. అందుకే ప్రతి శనివారం మీ దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి గుడికి కానీ శనిదేవుని ఆలయానికి కానీ వెళ్ళి కాస్త నల్ల నువ్వులతో దీపం పెట్టండి. అది కూడా కుదరకపోతే కనీసం కాకులకైనా పేదవాళ్ళకైనా అన్నం పెట్టిన చాలు, శనీశ్వరుడు ఎంతో సంతోషిస్తాడు. మీ పనుల్లో వచ్చే జాప్యాన్ని, ఆటంకాలను ఆయన తొలగిస్తాడు. ఈ పరిహారాలు చాలా తేలికమైనవి, మనసు పెట్టి చేస్తే చాలు. దేవుడి పైన నమ్మకంతో పాటు మీ కష్టం మీద నమ్మకం ఉండాలి. ధైర్యంగా ఉండండి, అంతా మంచి జరుగుతాయి. శుభం భూయాత్. ఈ చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.